నా పేరు వరకల రాఘవేందర్. అందరూ నన్ను రఘు అని పిలుస్తారు. నేను ఇక్కడ ఎల్బీనగర్లోని KB Enterprises timber డిపోలో లలిత్ కుమార్ సార్ దగ్గర వర్క్ చేస్తాను as a management and supervising sir. దానికి సంబంధించి ముఖ్యంగా నేను పొగడాల్సింది పొన్నా శ్రీనివాస్ గారు. అక్కడ ఉన్న మేనేజ్మెంట్లో ఒకరు. ఆయన ఇచ్చిన దాన్ని ఒక మలిచి ఆయన ఇచ్చిన దానికి ఎలా చేయాలి అనేది దాని గురించి కష్టపడి ఇద్దరము తర్వాత దాన్ని తీసుకెళ్ళి వరకల సూర్యనారాయణ గారు అధ్యక్షుల గారికి నేను ప్రసాదించాను. ఆయన దాన్ని చూసి చేయగలుగుతావా అన్న ఒక క్వశ్చన్కి ఆయన ఇచ్చిన ప్రోత్సాహానికి కానీ నేను ఇంతలా ఎదిగానంటే ముఖ్యంగా చేసుకోవాల్సింది పొన్నా శ్రీనివాస్ గారిని అండ్ వరకల సూర్యనారాయణ గారిని. చాలా కృషిపడి నన్ను వెన్నంటుండి 24 గంటలు ఎలా చేద్దాం, ఏం చేద్దాం, పొద్దున మధ్యాహ్నం సాయంత్రం డాక్టర్ ఎలా పేషెంట్ని అనుకరిస్తారో దాని లెక్కనే నన్ను ప్రోత్సహించి ఇలా చేద్దాం, అలా చేద్దాం, దీనికి ఎలా చేస్తే బాగుంటుంది, దానికి ఎలా చేస్తే బాగుంటుంది, జ్యోతిర్లింగాలలో ఎన్ని లింగాలు పెడితే బాగుంటుంది, అందులో ముఖ్యంగా జ్యోతిర్లింగాలు పెట్టడం మేజర్గా ఒకటి అయితే అందులో మధ్యలో ఏదైతే మా పద్మశాలీయుల మార్కండేయుడి ఋషి అయితే ఉన్నారో దాన్ని మలిచడంలో కానీ దాన్ని పెంచడంలో అన్నిటికీ గల కారణం మెయిన్ అధ్యక్షుల గారు వర్కల సూర్యనారాయణ గారు అని చెప్పాలి. జ్యోతిర్లింగాలు ముఖ్యంగా 12 ఉన్నాయి. అందులో అది చేయడానికి మినిమం 1 ఇయర్ పట్టింది. ఎందుకు అంటే దాన్ని కట్టే కొనడం కానీ పర్చేస్ చేసిన దగ్గర నుంచి లాస్ట్ ఫినిషింగ్ వరకు 1 ఇయర్ టైం పడుతుంది. కట్టె తీసుకొని వచ్చి కట్ చేయడము, దాన్ని సీజనింగ్ ప్లాంట్కి పంపించి 50 డిగ్రీస్ నుంచి మళ్ళీ మైనస్ డిగ్రీలకు తీసుకొచ్చి దాన్ని సీజనింగ్ ప్లాంట్కి పంపించి ఇవన్నీ చేసినందుకు కానీ అది మినిమం 1 ఇయర్ పడుతుంది. చెక్కడానికి మాత్రం మినిమం 2 నుంచి 3 నెలలు పట్టింది. వాళ్ళ ఎవరైతే ఉన్నారో నైపుణ్యం ఉన్న శిల్పులు కానీ వాళ్ళు కానీ ఢిల్లీ నుంచి రప్పించి స్పెషల్లీ సూర్యనారాయణ గారి అధీనంలో ఇవన్నీ జరిగినందుకు నా మనస్ఫూర్తిగా ఆడికి జీవితాంతం రుణపడి ఉంటాం. ఇంచుమించు సుమారుగా 10 లక్షల పైనే కావాలి. కాకపోతే సూర్యనారాయణ గారు కానీ మా వ్యవస్థ KB Enterprises sir వాళ్ళు కానీ డొనేషన్ చేసినందుకు 10 లోపు కంప్లీట్ చేశాను. అది ఎవరు నమ్మకుండొచ్చు. అక్కడ వెళ్ళి ఫిట్టింగ్ చేసినప్పటి నుంచి అద్భుతంగా శ్రీశైల క్షేత్రం అనేది మన పద్మశాలీలు అఖిల భారత పద్మశాలి మార్కండేయ అన్న సత్రానికి ఒక పేరుగాంచినట్టు అనుభవించాము. అక్కడ చేస్తున్నంతసేపు కానీ నా వర్కర్లు కానీ నేను కానీ ప్రతి ఒక్కరు మా వెంబడి ఫోటోలు దిగి ఆనందపరిచారు. దానిలో అయితే ఏం సందర్భం ఏమీ లేదు.
యాక్చువల్గా మేమేమనుకున్నామంటే ఒకటి చేస్తే ఇంకా నాలుగు వస్తాయేమో అని, నాలుగు రాకున్నా సరే ఈ జన్మకి ఇది ధన్యం అనుకున్నాము. కాకపోతే అక్కడ ఎవరైతే మెయిన్ కార్యదర్శి కానీ మార్గదర్శకులు ఉన్నారు, చిలివేరు కాశీనాథ్ గారు, ఆయన ఏం చెప్పారంటే, రఘు నువ్వు చేసిన అద్భుతానికి 10 మంది నీ దగ్గరకు వస్తారు, నువ్వు 10 మంది దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు, చూడు నీ అద్భుతం ఏముందో చూసినాక తర్వాత చెప్దామని అన్నారు. కృతజ్ఞత అనేది ఎవరికైతే చెప్పలేము, భగవంతుని ముందు అందరం సమానమే. సార్ కానీ సూర్యనారాయణ కానీ కాశీనాథ్ సార్ కానీ ఎవరైనా ఏంది అంటే నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మా సార్కి జీవితాంతం రుణపడి ఉంటాము. పున్నా శ్రీనివాస్ గారు కానీ వచ్చి చేసినందుకు ఆయనకు రుణపడి ఉంటాము. వర్కల సూర్యనారాయణ గారికి మాత్రం జీవితాంతం రుణపడి ఉంటాము.